అందరికీ నమస్కారం. Patriji Shankharavam కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Patriji శంఖారావంలో ఈరోజు పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ యొక్క మ్యాగజైన్స్ గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ధ్యాన జగత్ పబ్లిషర్, ఓం నమ శివాయ ఓం కేశవాయ నమః book author, Dhyanaratna senior pyramid master Keshavaraju గారు. సో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం. పిఎంసి ప్రేక్షక మహాశయులకు అందరికీ వందనం, ధ్యానాభివందనం. ఒక గొప్ప అవకాశం ఈరోజు.
సార్ మరి ఈరోజు మన టాపిక్ వచ్చేసి పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లో ఉన్న మ్యాగజైన్స్ అంటే ఆధ్యాత్మిక మాస పత్రికల గురించి తెలుసుకుంటున్నాం.
మాసపత్రికలు.
సో మరి మొట్టమొదటగా మనకి ఏ పత్రిక వచ్చింది? తెలుగులో వచ్చిందా? హిందీలో వచ్చిందా? కన్నడలోనా? అసలు మొట్టమొదటిసారికి ఈ మ్యాగజైన్స్ తీసుకురావాలన్న ఆలోచన ఎలా కలిగింది?
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు 91లో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతున్న సమయంలో మనకంటూ ఒక మ్యాగజైన్ ఉండాలి అని కరెక్ట్గా 91లో మూమెంట్ స్టార్ట్ అయితే 2001లో ధ్యానాంధ్రప్రదేశ్ అనేటువంటి మ్యాగజైన్ పేరు, అప్పుడు ఏంటంటే ధ్యానాంధ్రప్రదేశ్, ధ్యాన భారత్ అట్లా పేర్లు పెట్టారు. కాబట్టి మనకు మొట్టమొదటి మూమెంట్ స్టార్ట్ అయిందే ఆంధ్రప్రదేశ్లో. మరి తెలుగు వాళ్ళే ఎక్కువ ఉన్నారు కాబట్టి ధ్యానాంధ్రప్రదేశ్ అని స్టార్ట్ చేయడం జరిగింది. అయిన తర్వాత మరి అప్పుడు రమాదేవి మేడం పబ్లిషర్గా ఉన్నారు. అలా ఎదుగుతున్న సమయంలో నేను 1994 ఫిబ్రవరిలో 28వ తారీఖున పత్రిజీని కలవటం జరిగింది. నా ధ్యాన ప్రచారం నాది ఉంది, ప్రచారం చేసుకున్నాం అంటే కరెక్ట్గా 2010లో నీ ప్రచారం అయిపోయింది, హైదరాబాద్ వచ్చేయమన్నారు. వచ్చేసాను. ఏం చేయాలో తెలియదు. సార్ వచ్చినప్పుడు ఉండడం, మళ్ళీ సార్ వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్లో ఏదైనా వర్క్ చేసుకోవడం. కరెక్ట్గా 2011లో రమాదేవి మేడం మీరు ఇంక రిలాక్స్ అవ్వండి, ఇక మీదట కేశవరాజు చూసుకుంటారు అని 2011లో ధ్యానాంధ్రప్రదేశ్ బాధ్యతలు పబ్లిషర్గా నాకు అప్పచెప్పడం జరిగింది.
ఓకే.
మరి అలా జరుగుతున్న సమయంలో రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత అదే పేరు ఎందుకు, మళ్ళీ ధ్యాన తెలంగాణ ఇంకొక పత్రిక ఎందుకు, మనకు తెలుగులో ఒకే పత్రిక ఉంటే చాలని మరి 2015లో ఆనాటి ధ్యానాంధ్రప్రదేశే ధ్యాన జగత్తుగా పత్రిజీ పేరు మార్చడం జరిగింది మేడం. అది
సార్ మరి మొట్టమొదటిగా మనకి ధ్యానాంధ్రప్రదేశ్ కంటే ముందు ఏదైనా పత్రిక ఉండేదా? అప్పుడు మనం ఎలా ప్రచారం చేసేవాళ్ళం సార్?
ప్రచారం అంటే పాంప్లెట్తో స్టార్ట్ అయింది.
ఓకే.
దాని తర్వాత మన డి శివప్రసాద్ తిరుపతిలో ఉన్నారు, ధ్యాన లహరాన్ని తీసుకొచ్చారు.
ఓకే.
కొన్ని రోజుల తర్వాత ఇది వచ్చిన తర్వాత అది క్లోజ్ చేయడం జరిగింది.
ధ్యానాంధ్రప్రదేశే బాగా తెలుగు ప్రజలకు అందరికీ చేరువైంది. 2012లో ఒక మనం ఫస్ట్ ధ్యాన మహాచక్రం కడ్తాల్ ఇప్పుడు అక్కడే జరుగుతుంది. దానికి మనమంతా విస్తృతంగా ప్రచారం చేసి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ యొక్క సహకరించి 1 లక్ష కాపీలను, అంటే టోటల్ ఆ 1 ఇయర్లో 5 lakhs copies print చేసి అలా పనిచేసాం. చాక్లెట్ లాగా పాంప్లెట్ లాగా పనిచేసాం.
ఓకే.
చందాదారులు తక్కువ ఉన్నారు కానీ పంచడం అయితే అంత ఉధృతంగా చేసాం 2012లో. ఇప్పుడు ధ్యాన జగత్ మాసపత్రిక, ఒకప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్ కొన్నప్పుడు కవర్ పేజీ మాత్రమే మల్టీ కలర్, లోపల పేజీలన్నీ సింగిల్ కలర్ ఉండేది. రాను రాను సారు 2011, 2012లో ఇదంతా ఏంటి మనకు టెక్నాలజీ పెరిగింది కదా, అన్ని పేజీలు కలర్లో రావాలన్నాడు. ఒకప్పుడు 64 పేజెస్ ఉన్నింది, మళ్ళీ 72 పేజెస్ అయింది, 74 పేజెస్ అయింది. ఇప్పుడు టోటల్ 84 పేజెస్ అనమాట. ధ్యాన జగత్ మాసపత్రిక టోటల్ అన్ని పేజీలు మల్టీ కలర్.
Okay.
మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి, అంటే 25 ఇయర్స్ అవుతుంది ఇది, 25 సంవత్సరం
25 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. Wonderful sir.
Dhyanandhra Pradesh అయినా ధ్యాన జగత్ అయినా ప్రారంభించి, తెలుగు మాసపత్రిక ప్రారంభించి ఇది 25వ సంవత్సరం.
ఓకే.
25వ సంవత్సరం సందర్భంగా మరి మనము ఇప్పుడు యాప్ కూడా తయారు చేస్తున్నాం. ఏదో కొత్తదనం కావాలి కదా ఈ టెక్నాలజీకి అనుగుణంగా యాప్ కూడా తయారు చేస్తున్నాం, ధ్యాన జగత్ యాప్.
అవును.
ఇంకా ట్రయల్స్లోనే ఉంది అది. బహుశా ఈ నెల అంటే జూలై 24న అమృతోత్సవం రోజు ఒక డెమో ఇస్తాం. మా ఇంకా ఏం ప్లానింగ్ ఉందంటే, ప్రతి ఒక్కరు కూడా చదవాలంటే మాకు టైం లేదు, మేము జర్నీ చేస్తుంటాం ఇలా అంటుంటారు కదా. ఈ బుక్నే అంటే ఫిజికల్ కాపీ ఉంటుంది, ఈ కాపీ కూడా ఉంటుంది.
ఓకే.
ఈ కాపీ ఏంటి విషయం అంటే, ఈ కాపీ దగ్గర టచ్ చేస్తే ఒక్కొక్క ఆర్టికల్ లేడీస్ వాయిస్ కానీ జెంట్స్ వాయిస్ కానీ టోటల్గా వినిపిస్తుంది.
ఓకే. హుహు.
అదేవిధంగా పత్రిజీ, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కదండి, పత్రిజీ మెసేజ్ కూడా ఒక మెయిన్ మెసేజ్ ఉంటుంది ప్రతి దాంట్లో.
హ్మ్.
ఆ మెయిన్ మెసేజ్ కూడా పత్రిజీ వాయిస్ తీసుకురావాలని మేమైతే ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ చేరువవ్వడానికి ఈ బిజీ లైఫ్లో మాకు టైం లేదు అనే వాళ్ళకి, చదివేదానికి టైం లేదు అనే వాళ్ళకి కూడా ఏ పని చేసుకుంటా ఉన్నా కూడా పత్రిజీ మెయిన్ మెసేజ్ వాయిస్తో వినొచ్చు, వేరే ఆర్టికల్స్ వినొచ్చు, లేడీస్ are gents voice. అది ప్రయత్నం చేస్తున్నాం. అతి త్వరలో అది సక్సెస్ఫుల్గా తీసుకుంటాం. అంతేకాకుండా విదేశాల్లో ఉండే వాళ్ళకి మ్యాగజైన్ పంపించాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇండియా అంతా ఒకటే రేటు చందాదారులకేమో 1 ఇయర్కి 700, 2 ఇయర్స్కి 1400 with register post. Register post వల్ల ఏ నెల కూడా మిస్ అవ్వదు. మరి విదేశాల్లో ఉండే వాళ్ళకి ఏంటి అంటే మనం www.dhyanjagat.com ద్వారాగా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసాం.
ఓకే.
దాంట్లో ఈమెయిల్, ఫోన్ నెంబర్తో లాగిన్ అయిపోతే 2020 నుంచి కూడా మ్యాగజైన్స్ అందులో పొందుపరుచున్నాం. ఎన్నిసార్లు అయినా చదువుకోవచ్చు.
సెల్ ఫోన్, ల్యాప్టాప్, డెస్క్టాప్ మరియు టీవీలలో కూడా చదువుకునేటువంటి వెసులుబాటును దీన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే పత్రిజీ ఒకే మాట చెప్పారు, ఈ తెలుగు మాసపత్రిక ప్రతి ఇంట్లో ఉండాలి, లేదా ప్రతి తెలుగువారు చదవాలి. లక్ష్య ఆధ్యాత్మిక గ్రంథాల సారమే ఈ ధ్యాన జగత్.
వావ్!
ఈ పేరు పెట్టింది కూడా పత్రిజీనే. పత్రిజీ అందుకే పత్రిజీ మానస పుత్రిక దాని పేరు.
ఓకే. హుహు.
పత్రిజీ మానస పుత్రిక, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ధ్యాన జ్ఞాన వాణి, నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక, ధ్యాన జగత్ మాసపత్రిక.
Wonderful sir. చాలా చక్కగా మరి తెలుగు వాళ్ళందరికీ మనకి ధ్యాన జగత్ అందుబాటులో ఉంది సార్. మరి వేరే లాంగ్వేజెస్‌లో కూడా మనకి ఎంతోమంది పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్‌లో ఉన్నారు. వాళ్ళ కోసం వేరే ఏమైనా మ్యాగజైన్స్ ఉన్నాయా?
ఇంగ్లీష్లో స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్, ఇప్పుడు దాన్ని కొంచెం పేరు మార్చారు, new age spiritual India, new age spiritual science.
Okay.
అదే హిందీలో పిరమిడ్ ధ్యాన జగత్, కన్నడలో ధ్యాన కస్తూరి, తమిళంలో ధ్యాన ప్రపంచం,
ఓకే.
అదే మరాఠీలో ఉంది, అది కూడా మరి టైటిల్. అదేవిధంగా దీంట్లో ఉంది, ఒరిస్సాలో ఒక పత్రిక ఉంది.
ఓకే.
అన్ని దాదాపుగా ఒక 10 లాంగ్వేజెస్లో, ప్రాంతీయ భాషల్లో ఎవరికి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో ఇప్పుడు తీసుకురావడం జరిగింది.
ఓకే. సార్, మరి మీరనుకున్నారా మొట్టమొదట్లో Patri sir Telugu magazine start చేసినప్పుడు ఇన్ని లాంగ్వేజెస్‌లో వస్తాయి, ఇంత ఉధృతంగా ధ్యాన జగత్ మ్యాగజైన్ పబ్లిక్‌లోకి వెళ్తుందని మీరనుకున్నారా?
పత్రిజీ ఆశయం. అస్సలు అనుకోలేదు.
ఓకే.
ఈయనేదో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ అని స్టార్ట్ చేశారు, ఏ ఒక ఆంధ్రప్రదేశ్గా పరిమితమేమో అనుకున్నాం.
హ్మ్. ఓకే.
మన నాలెడ్జ్ అంతే ఉండింది కదా. కానీ దూరదృష్టితో సార్ ఎన్నోసార్లు చెప్పేవాళ్ళు, కేశవరాజు ఇప్పుడు మీరు తిరుపతిలో 94లో కలిసినప్పుడు నలుగురే ఉన్నారు కదా, ఇంతటితో ఉంటుందనుకున్నావా?
హ్మ్. హ్మ్.
మన భావాలన్నీ తెలిసిపోతాయి ఆయనకి.
అవును.
ఊ అనడం తప్పితే ఇంకేముంది?
ఆ!
ఊ అంటే కాదయ్యా, మనకు ఒక పిరమిడే ఉంటుంది అనుకుంటున్నావు కదా, కాదు.
హ్మ్.
అంటే మన కర్నూలులో ఒక పిరమిడే ఉన్నింది అప్పుడు, బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం.
అవును. మొట్టమొదటి పిరమిడ్.
ఇలాంటి పిరమిడ్స్ ప్రతి ఇంటి పైన రూఫ్ టాప్ పిరమిడ్స్గా వస్తాయి, ప్రతి పల్లిలో వస్తాయి. అదేవిధంగా మనకి ఇంటర్నేషనల్ మెడిటేషన్ సెంటర్స్ వస్తాయి, దేశ విదేశాల నుంచి వచ్చి ధ్యానం చేసుకుంటారు. అదేవిధంగా అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తారంటే వినడం తప్పితే ఇంకేం చేయగలం?
హ్మ్.
మనమేమో ఆ రోజు గురించి ఆలోచిస్తాము. 10 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో పత్రిజీకి తెలుసు. అలా చెప్పడం జరిగింది. పత్రిజీ దగ్గర ఎప్పుడు బ్యాగ్లో ఏదో ఒక కొత్త స్పిరిచువల్ బుక్ ఉండేది. దాన్ని జర్నీలో అయినా ఖాళీగా ఉన్నప్పుడైనా చదువుతూ అండర్లైన్ చేస్తూ, అది అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు ఇచ్చేవాళ్ళు. ఇచ్చి దీన్ని భద్రపరచుకోండి, బుక్ అంతా వేయాల్సిన పని లేదు, ఈ హైలైట్ పాయింట్స్ మీరు తీసుకొని ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్ అయితే తెలుగు అయితే డైరెక్ట్గా దీన్ని తీసుకొని సులభమైన సరళమైన భాషలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటటువంటి భాషలో దీన్ని పదాలు మార్చైనా సరే దీన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి అని ఆ రోజు పత్రిజీ చెప్పారు.
ఆయన మాటలకు అనుగుణంగానే మేము దానిపైన విశేషమైన కృషి చేస్తుంటారు సంపాదక వర్గం. స్వర్ణలత మేడం చీఫ్ ఎడిటర్గా, వాణి మేడం ఎడిటర్గా, అదేవిధంగా పరిణత పత్రి మేడం అడ్వైజర్గా, ఇలా ఒక కమిటీ ఉండి దీన్ని తయారు చేసిన తర్వాత, టైప్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఒకరికి 2 సార్లు చూసి మంచిగా అద్భుతంగా డిజైన్ చేసి కొత్తదనాన్ని ప్రతి నెల కొత్తదనం ఉండాలి. అదేవిధంగా మన హనుమంతరాజు గారు కొన్ని సూచనలు చెప్పారు.
ఓకే.
దాని ప్రకారం అది కూడా ఇంప్లిమెంట్ చేసాం. అందరి యొక్క అభిప్రాయాల్ని, అందరి యొక్క సూచనలను తీసుకుంటున్నాం.
Okay sir.
ఇది అందరికి, మన అందరి కోసం ఇది.
ప్రతి ఒక్కరి అభిప్రాయాలను గౌరవిస్తూ, సూచనలు, సలహాలు పాటిస్తూ ఎంతో అద్భుతంగా పత్రిక ముందుకెళ్తుంది. సో, మరి స్టార్టింగ్‌లో అవనియండి, తర్వాత తర్వాత క్రమక్రమంగా డెవలప్ అయితున్న టైంలో పత్రి సార్ ప్రతీది కరెక్షన్ చేసేవాళ్ళు కదా సార్. ఆ టైంలో సార్ ఏం చెప్పేవాళ్ళు మ్యాగజైన్ గురించి?
మ్యాగజైన్ గురించి దీనికి చెప్పాలంటే మనం ఒక చిన్న పాయింట్ ఉంది ఇక్కడ.
Okay sir.
Sir ఒకసారి కరెక్షన్ చేస్తే ఒక 500 పేపర్స్ అయిపోతాయండి, ఒక బండల్ అయిపోతుందండి. మేమేమో ప్రతిదీ కూడా, ఇదేమో డబ్బులుండే సంస్థ కాదు ఇది.
హ్మ్.
500 పేపర్లు అయిపోతున్నాయి అంటే ఒకసారి కరెక్షన్ నా మనసులో అనుకుంటాను, పేజీలు పేజీలు అలా గీకేసి చేయి చేయి మళ్ళీ మళ్ళీ ఇమ్మంటుంటే ఎందుకైనా ఒకసారి చూసేస్తే సరిపోతుంది కదా అని నా మనసులో పడింది ఒకరోజు.
హ్మ్. హ్మ్.
ఆ రోజంతా నన్ను కదలలేదు. కేశవరాజు నా దగ్గరే ఉండు నువ్వు అన్నాడు.
హ్మ్.
ఒక 10 సార్లు కరెక్షన్ అయ్యింది. 500 పేపర్లు అయిపోయినాయి.
ఓకే. అయిపోయినాయి. హ్మ్.
ఒక బండలు అయిపోయి రెండో బండలు ఓపెన్ చేసినాం. ఫైనల్గా 10 సార్లు కరెక్షన్ చేసిన తర్వాత మొదట టైప్ చేసి ఇచ్చాం కదా, కేశవరాజు అది తీసుకో అన్నాడు, ఇది తీసుకోమన్నాడు.
హ్మ్.
దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ అని అడిగారు.
హ్మ్.
అది చదువుకున్నాను, ఇది చదువుకున్నాను సార్. మొదటి కాపీకి 10 సార్లు కరెక్షన్ చేసిన తర్వాత వచ్చిన కాపీకి అద్భుతంగా ఉంది సార్ అని చెప్పాను.
హ్మ్.
అప్పుడు అన్నారు, పేపర్లు వేస్ట్ అయిపోతున్నాయి అనుకున్నావు కదా, అలా వేస్ట్ అయితేనే ఒక అద్భుతమైనటువంటి మ్యాటర్ ఇందులో వస్తుంది.
<chuckles>
ఏది వేస్ట్ కాదు, చేయంగా చేయంగా అద్భుతంగా మనము ఎదుగుతాము, అద్భుతంగా ఆ ఆర్టికల్ వస్తుంది. కాబట్టి ఏది వృధా కాదు, నీ మనసులో నుంచి ఆ పాయింట్ తీసే అన్నారు. మన మనసులో ఏముందో అని తెలిసిపోతుందండి. అదే కాదు ఏదైనా సరే. అలా మనల్ని అద్భుతంగా ఒక స్పిరిచువల్ సోల్జర్స్గా తయారు చేశారు.
Yes sir.
అది నడుపుతున్నామన్న మనం.
Correct. సో, అలా కరెక్షన్ దగ్గర మీరు చక్కగా ఒక అవగాహనొచ్చింది సార్ మీకు సార్ దగ్గరున్నప్పుడు. సో, అది అయిపోయిన తర్వాత మరి మార్కెటింగ్. నిజంగా మార్కెటింగ్ చేయడం అంటే చాలా స్కిల్స్ ఉండాలి సార్. సార్ అది ఎలా ట్రైన్ చేసేవాళ్ళు? మనం మ్యాగజైన్ వరకు తీసుకొచ్చాం. మరి అది పబ్లిక్‌లోకి వెళ్ళాలి అంటే ఎలా ప్లాన్ చేస్తారు?
యాక్చువల్గా సార్ని కలవక ముందే నాది కేశవరత్న అడ్వర్టైజర్స్ అని ఒక అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ సొంత కంపెనీ ఉన్నింది.
ఓకే.
దాంట్లో నేనే స్క్రిప్ట్ రాసుకునేవాడిని. నేనే రికార్డింగ్ చేసుకుని, నేనే మార్కెట్‌లోకెళ్ళేవాడిని.
హుహు.
ఆ విధంగా ఒక 13 ఆర్గనైజేషన్‌ల మెంబర్‌గా ఉంటూ, మా యొక్క రాయలసీమలోనే కేశవరత్న అడ్వర్టైజర్స్ అంటే తెలియని వాళ్ళుండరు. ఆల్ ట్రేడ్స్, స్కూల్స్, కాలేజెస్, మరి అదేవిధంగా electronic, electrical, hardwares, Hero Honda, సినిమాలు, టీటీడీ, ఆర్టీసీ, కరెంట్ అందరికీ నేను యాడ్స్ చేసేవాడిని.
హ్మ్. హుహు.
దాంట్లో ఆ యొక్క యాడ్స్ చేసిన దానివల్ల నాకు కొంచెం మార్కెటింగ్ అవగాహన ఉంది.
ఓకే.
దాంతో నేను కొంచెం ఈజీ అయ్యేది నాకు.
ఈజీ అయ్యేది.
ఈజీ అయ్యేది.
హ్మ్.
అదేవిధంగా పత్రిజీతో పాటుగా జర్నీ చేస్తాం కాబట్టి ఎక్కడ కార్యక్రమం ఉంటే అక్కడికి వెళ్ళి నేను స్టాల్ పెట్టుకునేవాడిని ఎంట్రన్స్‌లో.
ఓకే. హుహు.
స్టాల్ పెట్టుకుంటే పత్రిజీ బుక్స్ గురించో, మ్యాగజైన్స్ గురించో చెప్తారు కదా!
అవును. స్టేజి మీద.
ఆడ కేశవరాజు ఉన్నాడు.
హ్మ్.
మీరందరూ చందాదారులు కావాలి అని చెప్పినప్పుడు రెడీగా నేను చందాదారులుగా చేర్పించుకోవడం. వాళ్ళ అడ్రస్‌లు తీసుకోవడం.
ఓకే.
మళ్ళా వాళ్ళకి పంపించడం. ఇలా ట్రైనప్ చేశారు. కొంత నాకు నాలెడ్జ్ ఉండింది. తర్వాత పత్రిజీతో తిరగడం వల్ల ఇంకా ఇంకా అనుభవం వచ్చి.
అనుభవమొచ్చింది. ఓకే. సార్, మరి అంతకుముందు మీరు మీకు పర్సనల్‌గా ఉండేది. అక్కడ చేసిన దానికి ఒక స్పిరిచ్యువల్ ఆర్గనైజేషన్‌లో ఉంటూ ఇక్కడ మీరు మార్కెటింగ్ చేసిన దానికి డిఫరెన్స్ ఏంటి? మీరెలా ఫీల్ అయ్యేవాళ్ళు?
అప్పుడు కూడా ఏంటంటే ఎదుటి వాళ్ళ పనైనా నా పనిగా చేసేవాడిని.
ఓకే.
నేను ముందు దీనికంతా రాకముందు 80లో అంకూర్ సీడ్స్ అని హైబ్రిడ్ సీడ్స్ కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్‌గా పనిచేశాను.
ఓకే.
నేను వాళ్ళ కంపెనీలో చేరినప్పుడు 40 ఎకరాలు మాత్రమే ఉన్నింది మా ఏరియాలో.
హ్మ్.
సీడ్స్, హైబ్రిడ్ సీడ్స్ వేసేది. నేను ఫీల్డ్ ఆఫీసర్‌గా చేరిన 1 ఇయర్‌కి 200 ఏకర్స్ ఏసాను. సెకండ్ ఇయర్‌కి 460 ఏకర్స్ ఏసాను. దాని తర్వాత నన్ను వాళ్ళు నాగపూర్ వచ్చేయమన్నారు. నేను నాగపూర్ రాను. సో, పిల్లల చదువులు ఇవన్నీ ఉన్నాయి. నేను అక్కడ రిజైన్ చేసి అప్పుడు ఓన్‌గా బిజినెస్ చేసేవాడిని.
ఓకే.
బిజినెస్ కూడా ఏంటంటే అక్కడ ఎలా అంకిత భావంతో చేశానో, అదే అంకిత భావంతో మీ పనైనా, నా పనైనా నాదిగా చేసుకునేవాడిని. ఇప్పుడు బట్టలు కొట్టనుకోండి, నాకు పోయినప్పుడు క్లుప్తంగా పలానా, పలానా డిస్కౌంట్, పలానా ఐటెమ్స్ అని రాసుకుంటారు. అప్పుడు వాళ్ళ ముందర అంతా మ్యాటర్ రాయలేం. ఇంటికొచ్చిన తర్వాత రాసి, అప్పుడు ల్యాండ్‌లైన్సే కదండీ!
హ్మ్.
నేను ఫోను చేసి చెప్తాను మీకు స్క్రిప్ట్ తయారైన తర్వాత, కేశవరాజు నీ పైన మాకు పూర్తి నమ్మకం ఉంది.
హ్మ్.
నువ్వు అద్భుతంగా చేస్తావు. మాకేం వినిపించాల్సింది లేదు. మీరే తయారు చేయండి అనేవాళ్ళు.
ఓకే.
అలా నేను నా వ్యాపారాన్ని వాళ్ళ పనిగా, నా పనిగా భావిస్తూ అంత అద్భుతంగా తీసుకొచ్చాను. అదే అంకిత భావంతోనే అదేమో ఫిజికల్, ఇదేమో స్పిరిచువాలిటీ. కాబట్టి ఎంతోమంది కలుస్తుంటారు. నేను ధ్యానం సరిగ్గా కుదరట్లేదు. ఎన్నెన్నో ఆలోచనలు వస్తున్నాయి. మరి పత్రిజీ రాసినటువంటి ఈ యొక్క ధ్యానాంధ్రప్రదేశ్ ధ్యానం చదవండి. మీ సందేహాలకంతా సమాధానం ఇందులో ఉంటుంది. ఓకే, ఇదంతా చేస్తున్నారు, బాగా ఉంది. ప్రచారం చేయాలనుకుంటున్నాం అంటారు. ఎలా చేయాలి? దీన్ని చదవండి. ఎన్నో పత్రిజీ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఎంతోమంది అనుభవాలు ఉంటాయి.
ప్రతి ఒక్క సందేహానికి సమాధానం ధ్యాన జగత్ మాసపత్రిక.
ఓకే.
స్పిరిచువల్గా ఎదగటానికి మీకు ఆలోచనలు వస్తున్నాయా, ధ్యానం కుదరట్లేదా, అదేవిధంగా ప్రచారం చేయాలా, ఎలా చేయాలి, అదేవిధంగా ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలా, ఎలా, ఇలాంటి ఈ దేనికైనా సకల ప్రాబ్లమ్స్కు, సకల సందేహాలకు సొల్యూషన్ ధ్యాన జగత్తులో ఉంటుంది అని చెప్తూ సబ్స్క్రిప్షన్ చేర్పించుకున్నాను. చేర్చిన తర్వాత కూడా సార్ మీరు చెప్పినట్టుగా అద్భుతంగా ఉంది, మాకు నచ్చింది, మా బంధువులు కూడా నేను కడుతున్నాను, లేదంటే మా సిస్టర్ కడుతున్నాను, మా బ్రదర్ కడుతున్నాను అని వాళ్ళంతటా వాళ్ళే చెప్తూ చందాలు చేర్పిస్తున్నారు. నా గొప్పతనమేమి కాదు, పత్రిజీ చెప్పారు, ఈడు ఉన్నాను ఒక వ్యక్తిగా, కానీ నడిపించేదంతా పత్రిజీనే. మరి ఈ కార్యక్రమాలన్నీ అంటే ఈ చందాదారులుగా చేర్పించే వాళ్ళంతా కూడా ఎంతమంది దగ్గర తిరుగుతాను నేను?
అవును.
పిరమిడ్ మాస్టర్ల యొక్క సహాయ సహకారాలతోనే ఈ 25 సంవత్సరాలుగా ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ లేకుండా ప్రతి నెల సకాలంలో అద్భుతంగా వాళ్ళకి చేరటానికి విశేషమైన కృషి మేము చేస్తున్నాము. వాళ్ళ సహకారం కూడా అలాగే ఉంది.
సో, మరి అప్పటికి స్టార్ట్ చేసినప్పటికి, ఇప్పటికి మ్యాగజైన్ ఎంత పెరిగింది సార్? ఇప్పుడు ఇంకా స్పందన ఎలా ఉంది ప్రజల్లో?
స్పందన బాగుంది.
ఓకే.
ఒకప్పుడు 25,000 సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయి సార్ ఉన్నప్పుడు.
హ్మ్.
మరి సార్ ఉన్నప్పుడు ప్రతి ప్రోగ్రాంలో సార్తో పాటు జర్నీ చేసేవాళ్ళు కంటే సార్ యొక్క సూచనల మేరకు అందరూ చందాదారులుగా చేరేవాళ్ళు. ఇప్పుడు సార్ మనకు ఫిజికల్గా లేరు, కానీ ఆయన ద్వారా మనం ఎంతో అభివృద్ధి చెందాం. ఇప్పుడు ప్రచారం చేసేవాళ్ళు టైం లేకున్నా ఏమో కానీ జాన్ జగత్ పత్రిక ఉంది, మనమంతా చందాదారులుగా కావాలి అని చెప్పే సంఖ్య తగ్గింది. కాబట్టి కొత్తగా చాలామంది వస్తున్నారు. సీనియర్ మాస్టర్లు ఏమో సబ్స్క్రిప్షన్ చేసుకున్నారు, కొత్తగా వచ్చే వాళ్ళకి ఇది తెలియదు కాబట్టి సబ్స్క్రిప్షన్ వాళ్ళు చేసుకోవట్లేదు. అదేవిధంగా ప్రతి ప్రచారం చేసేటువంటి ప్రతి మాస్టర్ కూడా చెప్పినట్టయితే మళ్ళీ 25,000 కాదు కదా, 1,00,000 చందాదారులు మనం చేర్చుకోగలుగుతాం. కానీ ఇప్పుడు 10,000 చందాదారులు మాత్రమే ఉన్నారు. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఇంతగా ఒక పిఎంసి ద్వారా అయితేనేమి, మరి అదేవిధంగా ధ్యాన ప్రచారం చేసే వాళ్ళకైతేనేమి ప్రతిరోజు కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. కొత్త వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి అందరికీ చేరితగిన మాసపత్రిక 1,00,000 చందాదారులను తప్పకుండా చేర్చుకోవచ్చు. మనం 1,00,000 చందాదారులకు ఈ మాసపత్రిక చేరవేయవచ్చు. అది త్వరలో అవుతుంది, అందరూ సహకరిస్తున్నారు. ఇప్పుడు
సో, ఈ మ్యాగజైన్ వర్క్ అంటే ముందు స్టార్ట్ చేసేటప్పుడు సార్, అంటే ఏమేమి కలెక్ట్ చేస్తారు? అంటే లైక్ ఆర్టికల్స్ ఎలా కలెక్ట్ చేస్తారు? అనుభవాలు ఒక మాస్టర్ యొక్క అనుభవాలు మనం వేస్తూ ఉంటే దానికి మీరు ఎలా ఫాలో అప్ చేస్తారు? అసలు ఏమేం వేయాలి అనేది ఒక స్క్రిప్ట్ అనేది ముందు ఎలా రెడీ చేసుకుంటారు సార్?
మొదట్లో ఎలా ఉండేదంటే పత్రిజీ ప్రతి ఒక్కరి అనుభవాలు వినేవాళ్ళు కదా.
ఏ ఊరికి వెళ్ళినా వాళ్ళ అనుభవాలు ఆల్రెడీ రాసుకొని వచ్చేవాళ్ళు.
ఓకే. సారే రాసుకొనొచ్చేవాళ్ళు స్వయంగా వాళ్ళు.
వాళ్ళు మాస్టర్స్ రాసుకొని వచ్చి అటా సార్ నా అనుభవం చెప్పిన వెంటనే కేశవరాజుకి మ్యాగజైన్లు ప్రింట్ చేస్తారంటారు కదా, వాళ్ళు ముందుగానే రాసుకొని వచ్చేసేవాళ్ళు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అనుభవం సార్కి చెప్పేవాళ్ళు.
హ్మ్.
కేశవరాజు ఈ అనుభవం బాగుంది మ్యాగజైన్లో వేయి అనేవాళ్ళు.
ఓకే.
అలా వేశాం. అదేవిధంగా పత్రిజీ టూర్ రిపోర్ట్ వేసేవాళ్ళం.
హ్మ్.
అదేవిధంగా రోజు రోజుకు పిరమిడ్స్ నిర్మించేవాళ్ళు. దాన్ని ఒక్కొక్క జిల్లా వైజ్ తీసుకొని, ఒక ఖమ్మం జిల్లా అనుకోండి, ఎన్ని పిరమిడ్స్ ఉన్నాయి ఆ ఫోటోలు వేసి వాళ్ళ ఎవరు నిర్మించారు, వాళ్ళ టైమింగ్స్ ఏంటి, వాళ్ళ సెల్ నెంబర్లు వేసి అలా చేసాం.
ఓకే.
అదే జిల్లా వైజ్ తీసుకొచ్చాం. మళ్ళీ పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుగుతుంటాయి, ఆ కార్యక్రమాలను అడ్వర్టైజ్మెంట్స్ వేసేవాళ్ళం. అదేవిధంగా వాళ్ళ అనుభవాలు వేసేవాళ్ళం. ఇట్లా మనం తీసుకొచ్చాం, ఏది వదలట్లేదు. ఒక ధ్యాని అద్భుతంగా ఒక గ్రేట్ గ్రాండ్ మాస్టర్గా ఎదగాలంటే ఈ మ్యాగజైన్ ఎంత బాగా ఉపయోగపడుతుందో అంత బాగా ఈ యొక్క ఎడిటోరియల్ బోర్డు ఏదైతే ఉందో ఆలోచించి అద్భుతంగా దాన్ని తీసుకొని వచ్చి ఒక్కొక్క నెల దాన్ని అద్భుతంగా తీసుకొని వస్తున్నాం.
సార్, మరి ధ్యాన జగత్ మ్యాగజైన్‌కి పబ్లిషర్‌గా మీరు సెలెక్ట్ అయినప్పుడు నిజంగా ఒక ఆధ్యాత్మిక పత్రికకు మీరు కీ రోల్ పోషిస్తున్నారనే చెప్పాలి. మీకెలా అనిపిస్తూ ఉంటుంది?
అనిపించేది ఏంటంటే అండి, నాకు ప్రచారం అంటే చాలా ఇష్టం అండి.
హ్మ్.
ఈయనేమో నీ ప్రచారం ఈ జన్మలో ఎంత ప్రచారం చేశావో అంత ప్రచారం అయిపోయింది, వచ్చేయన్నారు.
హ్మ్. ఓకే.
ఓకే అనుకుని వచ్చేసాను.
హ్మ్.
వచ్చేసిన తర్వాత 1 ఇయర్కి 2010లో ఏప్రిల్లో వచ్చాను. 2011 ఫిబ్రవరిలో ఈ పని అప్పచెప్పారు.
హ్మ్.
ఒక పత్రిక నడపాలంటే చిన్న విషయం కాదు.
అవును.
అంటే బాగా డబ్బులు ఉండాలి, బాగా చదువు ఉండాలి, అన్నీ చూసుకోవాలి. కానీ నాది ఇంటర్మీడియట్తో నాది అయిపోయింది, డిగ్రీ డిస్కంటిన్యూడ్. ఏదైనా అవసరమైతే ₹1,00,000 పెట్టే కెపాసిటీ కూడా నాకు లేదు.
హ్మ్.
మరి నాకెందుకు ఇలాంటి పని అప్పచెప్పాడు అని మదన పడుతున్నా ఆయా నెలకు నెల నెల గండం నూరేళ్ల విషయం.
ఓకే.
నాకు సార్ ఎన్నో విషయాలు ఒంటరిగా మేమిద్దరమే ఉండేటప్పుడు ఎన్నో విషయాలు చర్చించుకునేవాళ్ళం.
హ్మ్.
ఒకరోజు విజయవాడకి వెళ్తున్నాం.
ఓకే.
<clears throat> ఇంకేంటి చెప్పని 2 సార్లు ఇంకేంటి చెప్పంటే మనలో ఏదో దాగి ఉన్నది అవకాశం అని తెలుసుకొని మొదలుపెట్టాను.
హ్మ్. అడుగుతున్నారు అని. హ్మ్.
ఏంటంటే సార్, 25వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు సరిగా నిద్రపట్టదు, సరిగా ధ్యానం కుదరదు అన్నాడు.
హ్మ్. ఓకే.
ఏమన్నాడు సార్, ఆ నెల 25వ తారీఖు అంతా మనం మ్యాగజైన్ ప్రింటింగ్కి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. పేపర్ వాడికి డబ్బులు ఇవ్వాలి, ప్రింటింగ్ వాడికి ప్రెస్ వాడికి ఇవ్వాలి. మరి 1వ తారీఖు వచ్చేకాడికి అన్ని ఖర్చులు ఉంటాయి కదా, జీతాలు, కరెంట్ బిల్లు, హౌస్ రెంట్ అని బోల్డన్ని ఉంటాయి సార్. ఇవన్నీ అయ్యేకాడికి ఎలా వస్తుందో ఆయా రోజుకు పేమెంట్ అయిపోతూ 10వ తారీఖు అంతా అబ్బా అని అనిపించింది. అంటే అన్నీ క్లియర్ అయిపోతాయి, పేమెంట్స్ అన్నీ అయిపోతాయి.
హ్మ్.
అప్పుడు మళ్ళీ 10వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు బాగా ధ్యానం కుదురుతుంది, బాగా నిద్రపడుతుంది అన్న.
హ్మ్.
వెంటనే పక్కపక్క నవ్వి, నీకు అది తప్పదు, ఈ తిప్పలు నీకు తప్పవు, నాకు తప్పదు.
<chuckles> హ్మ్. తప్పవు.
ఏంటి, వచ్చే నెల ఎలాంటి ఆర్టికల్స్ ఇవ్వాలి అని నేను ముందే ప్లాన్ చేసుకోవాలి.
అబ్బా!
మరి ఇది అందరూ అంటారు కదా, దినదిన గణం నూరేళ్ళ ఆయుష్ అని. మనకిద్దరికి దినదిన గణం కాదు, నెల నెల గణం నూరేళ్ళ ఆయుష్ అయ్యా. ఇది తప్పదు, ఇది నువ్వు నడిపించాల్సిందే, వస్తుంది. ఆ సమయానికి నీ దగ్గర బ్యాలెన్స్ ఉండదు, ఆ సమయానికి ఏం కావాలనో అది వస్తుంది, పని అయిపోతుంది, నడిపించమనేవాడు. ఆ సపోర్ట్, ఆ మాట అది నెరవేరుతుంది ఆ రోజైనా ఈ రోజైనా. మరి ఆ సమయానికి ఏం కావాలనో వస్తుంది, సకాలంలో పేమెంట్స్ అవుతున్నాయి, నడిపిస్తున్నాం.
సార్, మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకి మ్యాగజైన్‌ని మరి పత్రిజీ సూచనలు, సలహాలు, ప్రోత్సాహంతో ఎంతో అద్భుతంగా ఈ ధ్యాన జగత్ మ్యాగజైన్‌ని ముందుకు తీసుకెళ్తున్నారు. సో, ఈ మంత్ మ్యాగజైన్ మీ దగ్గర ఉంటే ఒక్కసారి పిఎంసి ప్రేక్షకుల కోసం చూపిస్తారా సార్?
ఎస్ మేడం, ఇదండి ఈ నెల మ్యాగజైన్.
చాలా చక్కగా ఉంది సార్. డిజైన్ అంతా అద్భుతంగా ఉంది. ధ్యాన జగత్ నవ్య యుగ ధ్యాన యోగ మాసపుత్రిక.
పత్రిజీ మానస పుత్రిక, నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ధ్యాన జ్ఞాన వాణి ధ్యాన జగత్ మంత్లీ మ్యాగజైన్, మాసపత్రిక.
ఓకే. యాహ్! సో, ఇదండి మరి ఎంతో అద్భుతంగా ఎవ్రీ మంత్ పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్‌లో ఉన్న ప్రతి ఒక్కరు ఎప్పుడెప్పుడొస్తుందా? పత్రిజీ స్వహస్తాలతో కరెక్షన్ చేయబడిన మ్యాగజైన్ కోసం ఎంతోమంది పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్‌లో ఎదురు చూసేవాళ్ళు. మ్యాగజైన్ వచ్చింది అంటే పత్రిజీనే మా ఇంటికొచ్చేవాళ్ళు అనుకునేవాళ్ళు పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్‌లో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్. మరి అప్పుడు ఎలా అయితే అద్భుతంగా ముందుకు వెళ్ళిందో, దాన్ని అంతే అద్భుతంగా ముందుకు తీసుకువెళ్ళాలని ధ్యాన జగత్ టీమ్ అంతా అహర్నిశలు కష్టపడుతూ ఎంతో అద్భుతంగా మ్యాగజైన్‌ని ఏమాత్రం తగ్గకుండా సార్ ఉన్నప్పుడు ఏ ఇన్‌స్పిరేషన్‌తో వాళ్ళు చక్కగా డిజైన్ చేయడము, సార్ సూచనలు, సలహాల మేరకు ఎలా అయితే వర్క్ చేస్తూ వచ్చారో, అదే ఇన్‌స్పిరేషన్‌తో ఇప్పుడు కూడా చేస్తూ మరి పత్రి సార్ కాన్సెప్ట్స్, సీనియర్ మాస్టర్ల యొక్క అనుభవాలు పబ్లిక్‌లోకి వెళ్ళాలి, కొత్త వాళ్ళకి ధ్యానం అందాలని ఎంతో అద్భుతంగా మ్యాగజైన్‌ని ప్రింట్ చేస్తూ మరి ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. సో, ప్రతి ఒక్కరూ మ్యాగజైన్‌కి సహాయ సహకారాలు అందించాలి.
మేడం, పత్రిజీ ధ్యాన జగత్ అంటే పత్రిజీ పత్రిక రూపంలో మీ ఇంటికి వస్తున్నారు.
సార్ చెప్పండి.
ప్రతి తెలుగింటికి వచ్చేదానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అయితే ఫ్రీగా పంపలేము, చందాదారులు కావాలి. చందాదారులు అయితే పత్రిజీ పత్రిక రూపంలో ప్రతి తెలుగు వారింటికి వస్తారు. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఆర్టికల్ ఉంటుంది. ఈ నెలలో ఏంటంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు భ్రమలను తొలగించుకున్న మానవుడే మాధవుడు. ఈ ఒక ఆర్టికల్ చాలండి ఒక మాస్టర్గా ఎదగాలంటే. ఇదే విధంగా ప్రతి నెల ఒక్కొక్క ఆర్టికల్ పత్రిజీ మెయిన్ మెసేజ్. ఆ నెలకి ఎలాంటిది ఇవ్వాలనో ఆల్రెడీ మనకు చెప్పారు, మమ్మల్ని తయారు చేశాడు. అలా ప్రతి ఒక్కరి ప్రశ్నలకు, సందేహాలకు సమాధానం ఈ ధ్యాన జగత్ మాసపత్రిక. ఒక్క పత్రికలో, ఈ ఒక మ్యాగజైన్లో పత్రిజీ మెసేజ్ చదివితే చాలు, మిగిలిందంతా బోనస్సే. వాళ్ళు ఇచ్చేటువంటి ఆ 50 రూపాయలు లేదంటే సంవత్సరానికి 700 రూపాయలు చందా మ్యాగజైన్లో ఉన్నటువంటి పత్రిజీ మెసేజ్కే మిగిలిందంతా బోనస్ అనుకునేటట్టుగా అంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాం. పత్రిజీ మానస పుత్రిక మరి ప్రతి ఒక్కరూ ఆదరించాలి. ఆయన కలలుగన్న పత్రిజీ కలలుగన్న ధ్యాన సామ్రాజ్యం స్థాపించాలంటే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా ఆయన ఏమైతే స్టార్ట్ చేశారో వాటిని ఆదరించాలని మనసారా కోరుకుంటూ మరి ఈరోజు పిఎంసి ప్రేక్షకులకందరికీ మరొకసారి ప్రేక్షక మహాశయులకందరికీ ధ్యానాభివందనాలతో నమస్కారం.
Yeah! Thank you sir. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా ధ్యాన జగత్ మ్యాగజైన్ ఎలా ప్రారంభమైంది, సార్ దాన్ని ఎలా కరెక్షన్ చేసేవాళ్ళు, మీ రోల్ ఏంటి, ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you. Thank you so much.
అందరికీ వందనం, ధ్యానాభివందనం.
సో విన్నారు కదండి, పత్రిజీ శంఖారావంలో మరి ధ్యాన జగత్ మ్యాగజైన్ గురించి ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాం. మరొక శంఖారావం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.